Welcome to ప్రశ్నించు టీవీ ఛానల్.
జరిగిందంటున్నారా? పాప కనిపించదని మొన్న వాళ్ళు మాకు ఫోన్ చేసి చెప్పినారు సార్. మేము వచ్చినాం సార్. వచ్చి ఆడ ఈడ బుడికితే ఏడ దొరకలేదు సార్ మాకు.
నాలుగు గంటలకు పోయింది.
యాడ దొరకలే. ఎన్ని గంటలప్పుడు పోయిందాం పాప అంటే నాలుగున్నరకు చూసినాం ఇంట్లో ఉంది. తర్వాత ఐదు గంటలప్పుడు చూస్తే లేదు. ఎక్కడ పోయిందో, దొడ్డి పోయిందో, బాత్రూమ్ పోయిందో, అది ఇది అనుకున్నాం మేము. బుడికలాడితే లేదు అని మీకు ఫోన్ చేసి చెప్తున్నాము, లేదు మీ పాప అని చెప్పిండారు వాళ్ళు.
దీన్ని చూడు, దీన్ని సార్ అట్లా
చెప్తే మేము వచ్చినాం ఊర్లో కాడ నుంచి ఆడ ఈడ బస్ స్టాండ్ పొడుగా ఎతుకులాడుకుంటూ బస్సులు చూసుకుంటూ వచ్చినాం సార్. ఊరికి వచ్చినాం నిన్న.
రెండు నెలలకి
మీ ఊరే అది?
మా ఊరు అట్లా ఆవుచ దగ్గర పులికెల్
పులికెల్.
పులికల్. ఇక్కడ మీ అమ్మాయికి ఏ- ఏ ఊరికి ఇచ్చినారు?
కామారంకి ఇచ్చినాం సార్.
కామార్గం ఇచ్చినాడు. ఇప్పుడు
మా అల్లుడు ఇడిచిపెట్టి ఇంట్లో నా కూతుర్ని అత్తమామ దగ్గర ఇడిచిపెట్టి బెంగళూరుకి, కడపకి, ఇంకా రాజంపేటకి అక్కడ ఇక్కడ పోయి పోయి వస్తున్నాడు సార్ పని కోసం అని.
ఏం పని చేస్తాడు?
సెంటరింగ్ పని చేస్తాడు సార్.
హ్మ్.
సెంటరింగ్ పని కోసం పోతాడు.
నెలలో పది రోజులే సార్, ఐదు రోజులే కాపురం.
హ్మ్.
ఎందుకురా ఒక్కడు పోతున్నావు, పాపని ఇడిచిపెట్టి పాపం ముందొలకవో అని చెప్పినాం సార్.
హ్మ్.
చెప్తే నీకు ఏం పని ఉందాడ, నా ఇంపటి వచ్చి ఏం చేస్తావు నువ్వు అని అన్నాడంట పాపని.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళ అత్త మామ
ఇంకా అట్లా అట్లా అనుకుంటూ ఉండి యాదోలేమ్మా పోతే పోయలే, వాళ్ళు మాకు బాకీలు ఉండయి బాకీలు ఉండయి మళ్ళీ దుడుచుకొని తినొద్దా, మనం పోవాలా, బాకీలు ఉండయి అని వాళ్ళ అత్త మామ అన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాడు అన్నాడు మా అల్లుడు.
హ్మ్.
అట్లా అనగా వాడే వస్తుంటాడు పోతుంటాడు, యాదోలే చెప్దాము సర్దుకోండి పోండి, పో పాప పో పాప అని మేము చెప్పి పంపించినాం మా పాపకి.
హ్మ్.
నన్ను మా అత్త అట్లా అంటది, మా మామ అట్లా అంటది అని వాళ్ళు ఏపక తిన్నారు సార్ మా పాపని.
జ్వరం
కట్నం తెచ్చిలేవు, కొంచెమే తెచ్చినావు, మీ మళ్ళీ తెచ్చిలేమా, మా ఆడపిల్లలకి ఇచ్చలేమా మాము కట్నాలు, నువ్వు తేవాలా, అడుగు మీ నాయన్ని మీ అమ్మని అడుగు, ఎందుకు తీసుకురావు, నువ్వు అడిగితే ఎందుకు ఇయ్యరు అని వాళ్ళ టార్చర్ ఎక్కువైంది సార్.
మా అమ్మతో రెండు ఎకరాలు ఉంది, నువ్వేం తెచ్చినావు కట్నం?
వాళ్ళ టార్చర్ ఎక్కువైంది సార్. అన్నం చేస్తే ఎక్కువ చేసినావు, తక్కువ చేసినావు, అట్ట చేసినావు, ఇట్ట చేసినావు, కూరలు చేసినా ఏం చేసినా ఆ పిల్లకి బాధనే సార్.
చేను రెండు సార్లు
వాళ్ళు కొట్లాడి చేను పోయింటే పని చేయనీకే చేను కాడ నుంచి ఇంటికి పంపించినారు సార్.
హ్మ్.
మూడు రోజులు ఇంటికి పంపించినారంట, ఏర్పాటు వండుకొని తిన్నారంట, మళ్ళీ కలిసినారంట. కలిసినాక ఇటు బెంగళూరు పోయాడు నా అల్లుడు.
హ్మ్.
బెంగళూరు పోయినాక నాలుగు రోజులు మూడు రోజులు ఉన్నాడు, మళ్ళీ వచ్చినాడంట. వచ్చి మంగళవారం రోజు వచ్చి మధ్యాహ్నమే మళ్ళీ పోయినాను పోయినాడు. యాటి పోయినాడో యాడుండడో మధ్యలే పోయినానన్నాక ఆ రోజు రాత్రి పాప ఉంది, పొద్దు ఒడుస్తలకే లేదు. ఐదు గంటల టైం అప్పుడు పాప లేదని మాకు ఫోన్ చేసి చెప్పినారు.
మేము బొనికి కంప్లీట్ అంటున్నా వచ్చినారు.
రైట్.
వాళ్ళు మామ బుడకలాట పెట్టినాం సార్ పాపను బుడకనీకే.
ఉమ్.
బుడుకుతా ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు అవుతుంటుంది సార్.
పెళ్ళి అయ్యి ఎన్ని రోజులైనాయి? ఉమ్.
ఎప్పుడు ఫిబ్రవరి నెలలో ఏమో పెళ్ళి, వాళ్ళ ఊరికన్నే తలవాళ్ళు పెళ్లి చేసి ఇచ్చేసినాం.
ఉమ్. ఉమ్.
నాలుగు తులాల బంగారు యాభై వేలు పెళ్ళి అప్పుడు ఇచ్చినాం.
పాప ఎక్కడ పోయేదంటే
అది కాదని మళ్ళీ నాకు ఐదు లక్షలు తేపో, మూడు తులాల బంగారు తేపో అని పిల్లకి బాధ.
మూడు
ఒక బీరువదే, ఒక మంచందే, పరుపులదే, సామాన్లుదే, ఇవన్నీ కూడా వాళ్ళు అడిగినారు.
ఉమ్.
ఇవన్నీ అడుగుతుంటే చిల్లర వల్ల మేము మడి కోసుకున్నాక డబ్బులు వస్తే నీకు తెచ్చిస్తామా అమ్మ, నువ్వు ఓపిక పట్టు కొన్ని దినాలని మా పిల్లకి చెప్పి మేము పంపించినాం సార్.
ఉమ్. ఉమ్.
చెప్పులు చూసి అనుమానం వచ్చి పోలీస్ స్టేషన్ పోయింది.
పంపించినాక ఇట్లా జరిగింది సార్.
ఇప్పుడు హత్య అంటారా, ఆత్మహత్య అంటారా ఈ పాపది?
వాళ్ళైతే
హత్య చేసినారు సార్.
వాళ్ళే చంపారు సార్, వాళ్ళే చంపారే, చంపి
కొట్టి కొట్టి చంపేసి
ఈడ
పడేసినారు దాంట్లో అయితే.
కాలువలు పాడేశారు.
ఆ పాప సొప్పులు లేదే బయటకు పోదు.
పడింది దెబ్బ.
దెబ్బలు తగిలిండే కదా సార్, కొట్టి చంపేసి కాలువలు
చెప్పులు ఇంటి దగ్గర ఉండయి.
కొట్టి చంపేసారు ఆ
పాడేసిపోయినారు.
వాళ్ళు ఏమంటారు, వస్తుంది వస్తుంది అంటుండ్రు.
పాపని, బయటికి ఎట్లా
మా బునికి బునికి వస్తే
మేము
పోదు ఆ పాప.
వస్తుంటారు.
అడిగితే యాటి పోయిందని అడిగితే యాటి పోయిందిలే అమ్మ, దేవుడు ఉండడు దేవుడు ఉండడు, వస్తుంది వస్తుంది అంటున్నారు వాళ్ళు.
చెప్పులు ఇంటి దగ్గరే ఉండయి.
ఏడ వస్తుందమ్మా, ఒక ఫోన్ చేసలేదు, ఏం లేదు, మా ఊరికి వచ్చలేదు, యాటికి పోయలేదు, ఎక్కడ పోయినట్ల పాప వస్తుంది వస్తుంది అంటారు. ఎవరికన్నా పంపించినారా మీరు, ఎడన్నా పెట్టినారా అని కూడా అడిగినాం సార్ మేము.
మా పాపను మామే రెండు రోజులు కావులుండి వెతుకున్నాం మామే కాలువలో.
మనం చూసలేము ఎప్పుడు లేచిపోయిందో లేచిపోయింది అనింది వాళ్ళ అత్త నక్కంట అసలుకి.
ఉమ్.
వాళ్ళకి చింత లేదు సార్, ఇంత గున్న చింత లేదు.
ఉమ్.
దిలాస్ మీద వాళ్ళు దిమ్మరంగా ఉండరు.
ఉమ్.
మా బాధ మా పడుతున్నాం సార్.
ఉమ్. ఉమ్.
మా బుడుకులాడుతుంటే వాళ్ళు ఏడ గిడ గిడ తిరిగి వచ్చేది బుడుకుతున్నాం అనేది వాళ్ళకి తెలుసు. చంపి పాడేసినది మాకేం తెలుసు.
అవును.
ఈడ తగిలింది గాయము, ఈడ పడింది.
వాళ్ళ ఊ వాళ్ళ ఊరు వాళ్ళ ఊర్లో వాళ్ళు, మా ఊర్లో మాము. ఏం జరిగిందని మాకు తెలియదు, మీకే తెలిసింటది,
వాళ్ళే చంపి వాళ్ళే పడేసి వాళ్ళే
ఉమ్.
మీకే తెలిసింటది.
ఫోన్ చేసినారు
మీ బిడ్డ మీకు
ఉమ్.
మాకి మీ పాప లేదని.
ఫోన్ చేసి లేకుంటుందే, మీ బిడ్డ మీకు ఫోన్ చేసి లేకుంటుందే, మీకు తెలియందే పోయిందే అని ఆడపిల్ల అడిగింది మమ్మల్ని.
ఉమ్.
వాళ్ళ అమ్మని మేము ఏం జరిగిందని అడుగుతుంటే వాళ్ళ ఆడపిల్ల అడ్డం తగిలి మమ్మల్ని అడుగుతుంది.
ఉమ్.
మళ్ళీ మేము అడిగేది పోయి ఆమెనే మమ్మల్ని అడుగుతుంది.
ఉమ్.
దాని పేరు చెప్పు, బ్యాంక్ బ్యాంక్ ఎంప్లాయ్ వెంకటేష్.
రైట్ అమ్మా.
ఇప్పుడు కంప్లైంట్ ఇచ్చినారా పోలీసు?
ఇచ్చినాం సార్.
ఇచ్చినాం సార్.
వాళ్ళే
ఏ స్టేషన్లో ఇచ్చిన?
మళ్ళీ కాళ్ళు
రకరకాలు మాట్లాడినారు సార్.
కౌతాళం.
చేతులు కట్టేసి ఎట్లా బారేస్తారు
మళ్ళా
కౌత
కాలువలో?
మళ్ళా కౌతాళం.
కౌతాళం కాడ
ఆ పిల్ల అంత
ఉమ్.
ఆ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చొచ్చినాం సార్ నిన్ననే.
టప్పులు పడి ఉంటే కాళ్ళు చేతులు.
ఆ పాప పడింటే ఇట్లా ఫ్రీగా ఉంటుండే, కాళ్ళు ఇట్ట ఉండవు, చేతులు ఇట్ట
ఉమ్. ఉమ్.
ఆడ
ఉండవి.
మీరు ఏమవుతారమ్మా?
తీసుకోవద్దు, నువ్వు చెప్పొద్దు నువ్వు.
నాన్న తల్లి సార్ పాపకి, ఈయన
ఆయమ్మ తల్లి.
మీ ప- ఉమ్.
తండ్రి.
మీ పేరమ్మా?
మధ్యలేటి. నా పేరు సుజాత సార్, ఈయన పేరు మధ్యలేటి.
రైట్.